ఓం శాంతి. 20/8/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పనిపాటలు చేసుకుంటున్న తండ్రి గుర్తు ఉండాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని, ఇంటిని స్మృతి చేయండి. ఇదే మీ సాహసం. ప్రశ్న: తండ్రికి గౌరవం అగౌరవం ఎప్పుడు ఎలా జరుగుతాయి? జవాబు: పిల్లలైన మీరు తండ్రిని బాగా స్మృతి చేస్తున్నప్పుడు తండ్రిని గౌరవిస్తారు. ఒకవేళ స్మృతి చేసేందుకు తీరిక లేదు అని అంటే అది తండ్రిని అగౌరవపరిచినట్లు అవుతుంది. వాస్తవానికి ఇది తండ్రిని అగౌరవపరిచినట్లు కాదు, ఇది స్వయాన్ని అగౌరవపరుచుకున్నట్లు అవుతుంది. అందువలన భాషణం చేయడంలోనే కాదు, అంటే ఉపన్యాసం ఇవ్వడంలోనే కాదు, స్మృతి యాత్రలో కూడా ప్రసిద్ధం అవ్వండి. స్మృతి చార్టును పెట్టండి. స్మృతి ద్వారానే ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అర్థం చేయించే 84 జన్మల చక్రమును జ్ఞానమని అంటారు. దీనిని పిల్లలైన మనము జన్మ జన్మల నుండి చదివాము మరియు ధారణ చేస్తూ వచ్చాము. ఇది చాలా సహజమైనది, ఇది క్రొత్తదేమీ కాదు. సత్యుగం నుండి కలియుగం చివరి వరకు మీరు ఎన్ని పునర్జన్మలు తీసుకున్నారో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ జ్ఞానం చాలా సహజంగా బుద్ధిలో ఉండనే ఉంది. ఇది కూడా ఒక విధమైన చదువే. రచన ఆది మధ్య అంత్యాలను అర్థం చేసుకోవాలి. దీనిని తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. తండ్రి చెప్తున్నారు, ఈ జ్ఞానం కంటే ఉన్నతమైనది స్మృతి యాత్ర. దానిని యోగమని అంటారు. యోగము అను పదం ప్రసిద్ధి చెందింది, కానీ ఇది స్మృతి యాత్ర. మానవులు యాత్రకు వెళ్తూ ఉంటే మేం ఫలానా తీర్థయాత్రకు వెళ్తున్నాము అని చెప్తారు. శ్రీనాథ్ లేక అమరనాథ్కు వెళ్తే అది గుర్తు ఉంటుంది. ఇప్పుడు ఆత్మిక తండ్రి నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని చాలా పొడవైన యాత్రను నేర్పిస్తున్నారు అని మీకు తెలుసు. ఆ యాత్రల నుండి మళ్ళీ తిరిగి వస్తారు. ఇది ముక్తిధామానికి వెళ్ళి అక్కడ నివసించే యాత్ర. భలే పాత్ర చేసేందుకు మళ్ళీ రావాలి, కానీ పాత ప్రపంచంలోకి రారు. ఈ పాత ప్రపంచంపై మీకు వైరాగ్యం కలిగింది. ఇది చీచి రావణ రాజ్యం. కనుక ముఖ్యమైనది స్మృతి యాత్ర. చాలామంది పిల్లలకి ఎలా స్మృతి చేయాలో కూడా తెలియదు. స్మృతి చేస్తున్నారా లేదా అని చూసేందుకు ఇది కనిపించే వస్తువు కాదు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయినా నన్ను స్మృతి చేయండి.
ఇది కంటితో చూసేది కాదు, తెలిసేది కాదు. ఆ స్థితిలో స్మృతి యాత్రలో ఎంత మాత్రము స్థిరంగా ఉంటారో అది స్వయానికి తెలియాలి. యుక్తినైతే చాలామందికి తెలుపుతారు. కళ్యాణకారి తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి శివబాబాను స్మృతి చెయ్యండి. భలే తమ సేవను కూడా చేసుకుంటూ ఉండండి. సెక్యూరిటీ సేవ చేయువారు పిల్లలకు ఇటు అటు తిరుగుతూ తండ్రిని స్మృతి చేయడం చాలా సహజం. తండ్రి తప్ప మరేది గుర్తు రాకూడదు. బాబా ఉదాహరణ ఇచ్చి స్మృతిలోనే రావాలి, వెళ్ళాలి అని చెప్తున్నారు. క్రైస్తవ ఫాదరీలు ఎంత మౌనంగా వెళ్తూ ఉంటారు. కావున పిల్లలైన మీరు కూడా చాలా ప్రేమగా తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇది చాలా గొప్ప గమ్యం. భక్తులు కూడా ఇదే పురుషార్థం చేస్తూ ఉంటారు. కానీ మనము తిరిగి వెళ్ళాలి అని వారికి తెలియదు. కలియుగం పూర్తి అయినప్పుడు వెళ్తామని భావిస్తారు. వారికి ఇలా నేర్పించేవారు ఎవ్వరూ లేరు. పిల్లలైనా మీకైతే నేర్పించబడుతుంది. కాపలా ఉన్న వారికైతే ఏకాంతంగా తండ్రిని ఎంతగా స్మృతి చేస్తే అంత మంచిది. స్మృతి ద్వారా పాపం సమాప్తం అవుతుంది. జన్మ జన్మాంతరాల పాప భారము తలపై ఉంది. ఎవరైతే ముందు సతో ప్రధానంగా అవుతారో వారు రామరాజ్యంలో కూడా ముందే వెళ్తారు. కావున వారు అన్నిటికంటే ఎక్కువగా స్మృతి యాత్ర చేస్తూ ఉండాలి. ఇది కల్పకల్పము జరిగే విషయం. ఇతనికైతే స్మృతి యాత్రలో ఉండేందుకు మంచి అవకాశం ఉంది. ఇక్కడైతే కొట్లాడే జగడాలాడే విషయం ఏదీ లేదు. వస్తూ వెళ్తూ లేక కూర్చొని ఉన్నా ఒకేసారి రెండు కార్యాలు చేయవచ్చు. కాపలాగాను ఉండండి, తండ్రిని స్మృతి కూడా చేయండి. కర్మలు చేస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. కాపలా ఉన్న వారికైతే అందరికంటే ఎక్కువ లాభం ఉంది. ఒకవేళ ఈ స్మృతి చేసే అలవాటు పడితే పగలు కావచ్చు, రాత్రి కావచ్చు, కాపలా ఉన్న వారికి చాలా లాభం ఉంటుంది. కాపలా కాస్తూ స్మృతి యాత్రలో ఉండు ఈ మంచి సేవను తండ్రి ఇచ్చారు. తండ్రి స్మృతిలో ఉండే అవకాశం కూడా లభిస్తుంది. ఈ విధంగా స్మృతి యాత్ర చేసేందుకు పలు విధాల యుక్తులు తెలిపిస్తారు. మీరు ఇక్కడ స్మృతి చేసినంతగా బయటి పనులు చేయనప్పుడు స్మృతి చేయలేరు. అందువలన రిఫ్రెష్ అయ్యేందుకు మధువనానికి వస్తారు. ఏకాంతంగా కొండపైకి వెళ్ళి కూర్చొని స్మృతి యాత్రలో ఉండండి. ఒకరు వెళ్ళండి, లేక ఇద్దరు ముగ్గురైనా వెళ్ళండి. ఇక్కడ చాలా మంచి అవకాశం ఉంది. తండ్రిని స్మృతి చేయడమే ముఖ్యమైనది. భారతదేశంలోని ప్రాచీన యోగం చాలా ప్రసిద్ధి కూడా చెందింది.
స్మృతి యాత్ర ద్వారా పాపం సమాప్తం అవుతుంది అని మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. మనము సతో ప్రధానంగా తయారవుతాము. కావున ఇందులో చాలా బాగా పురుషార్థం చేయాలి. పని చేస్తూ తండ్రిని స్మృతి చేసి చూపించండి. ఇందులోనే మీ పరాక్రమము కనిపిస్తుంది. మీరు ప్రవృత్తి మార్గంలో ఉన్నందున పనులేమో చేయాల్సిందే. గృహస్థ వ్యవహారంలో ఉంటూ వృత్తి వ్యాపారాదులు చేస్తూ బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయండి. ఇందులో మీకు చాలా చాలా సంపాదన ఉంది. భలే చాలామంది పిల్లల బుద్ధిలో ఇప్పుడు ఉండకపోవచ్చు. తండ్రి చార్టును పెట్టమని చెప్తూనే ఉంటారు, కానీ చాలా కొద్ది మందే వ్రాస్తారు. తండ్రి చాలా యుక్తులు తెలుపుతూ ఉంటారు. బాబా వద్దకు వెళ్ళాలి అని పిల్లలు కోరుకుంటారు. ఇక్కడ చాలా సంపాదించవచ్చు, ఏకాంతం చాలా బాగుంటుంది. తండ్రి సన్ముఖంలో వచ్చి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. నన్ను స్మృతి చేస్తే పాపం సమాప్తం అవుతుంది. ఎందుకంటే జన్మ జన్మల పాపం తలపై ఉంది. వికారాల గురించి ఎంత కొట్లాడతారు, విఘ్నాలు వస్తాయి. బాబా మమ్మలను పవిత్రంగా ఉండనివ్వడం లేదు అని చెప్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, మీరు స్మృతి యాత్రలో ఉంటూ జన్మ జన్మల నుండి తలపై ఉన్న పాప భారమును తొలగించుకోండి. ఇంటిలో ఉంటూ శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. ఎక్కడ కూర్చొని ఉన్నా స్మృతి చేయవచ్చు. ఎక్కడ ఉన్నా ఈ అభ్యాసం చేయాలి. ఎవరు వచ్చినా వారికి కూడా ఈ సందేశమును ఇవ్వండి. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. దీనినే యోగ బలము అని అంటారు. బలము అనగా శక్తి. తండ్రిని సర్వశక్తివంతుడు అని అంటారు కదా. అయితే తండ్రి ద్వారా శక్తి ఎలా లభిస్తుంది? తండ్రియే స్వయంగా నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. మీరు క్రిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానమైపోయారు. కావున శక్తి పూర్తిగా సమాప్తమైపోయింది. కొద్దిగా కూడా శక్తి లేదు. మీలో కూడా కొంతమంది ఇతరులకు బాగా అర్థం చేయిస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. నా చార్ట్ ఎలా ఉంది అని తమకు తామే ప్రశ్నించుకోండి. స్మృతి యాత్ర ముఖ్యమైనదని తండ్రి పిల్లలందరికీ చెప్తారు. స్మృతి ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి. భలే అప్రమత్తం చేయువారు ఎవ్వరూ లేకున్నా తండ్రిని స్మృతి చేయగలరు కదా. భలే విదేశాలలో ఒంటరిగా ఉన్న స్మృతి చేయగలరు. వివాహితులైన వారు స్త్రీ మరొక చోట ఉంటే వారికి తండ్రిని స్మృతి చేస్తే జన్మ జన్మల పాపము భస్మం అవుతుంది అని మీరు వ్రాయండి. వినాశనం సమీపంగా ఎదురుగా నిల్చొని ఉంది. తండ్రి చాలా మంచిగా యుక్తులను తెలియజేస్తూ ఉన్నారు. కొందరు చేస్తారు, కొందరు చెయ్యరు. అది వారి ఇష్టం. తండ్రి చాలా మంచి సలహాలను ఇస్తారని పిల్లలు కూడా అర్థం చేసుకొని ఉంటారు. బంధుమిత్రులు మొదలైన వారు ఎవరు లభించినా అందరికీ సందేశం ఇవ్వడమే మనందరి కర్తవ్యం. స్నేహితులైనా లేక ఎవరైనా సర్వీస్ చేయాలని ఆసక్తి ఉండాలి. మీ వద్ద చిత్రాలు కూడా ఉన్నాయి, బ్యాడ్జ్ కూడా ఉంది. ఇది చాలా మంచి వస్తువు. ఈ బ్యాడ్జ్ ఎవరినైనా శ్రీ లక్ష్మీనారాయణలుగా తయారు చేయగలదు. త్రిమూర్తి చిత్రంపై బాగా అర్థం చేయించాలి. త్రిమూర్తులపై శివుడు ఉన్నారు. వారు త్రిమూర్తి చిత్రమును తయారు చేస్తారు, కానీ వారిపై శివుడిని చూపించరు. శివుడి గురించి తెలియనందున భారతదేశ నావ మునిగి ఉంది. ఇప్పుడు శివబాబా ద్వారానే భారతదేశ నావ తీరానికి చేరుతుంది. పతిత పావన వచ్చి పతితులైన మమ్ములను పావనంగా చేయమని వేడుకుంటారు. మళ్ళీ సర్వవ్యాపి అని అనేస్తారు. ఎంత సూక్ష్మమైన తప్పు జరిగింది. ఎలా ఉపన్యసించాలో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. తండ్రి కూడా ఆదేశాలను ఇస్తూ ఉంటారు. ఇలాంటి మ్యూజియంలను తెరచి సర్వీస్ చేస్తే చాలామంది వస్తారు. పెద్ద పెద్ద పట్టణాలలో సర్కస్ కూడా తెరుస్తారు కదా. వారి వద్ద ఎంత సామగ్రి ఉంటుంది. ప్రజలు పల్లె పల్లెల నుండి చూసేందుకు వస్తారు. అందువలన బాబా చెప్తున్నారు, మీరు కూడా అందమైన మ్యూజియంను తెరవండి. అది చూసి సంతోషించి ఇతరులకు కూడా వినిపించాలి. కల్పక్రితం జరిగిన విధంగానే సర్వీస్ జరుగుతుంది అని కూడా తెలియజేస్తూ ఉన్నారు. కానీ సతో ప్రధానంగా అవ్వాలి అనే తపన చాలా ఉండాలి. ఇందులోనే పిల్లలు పొరపాటు చేస్తారు. ఈ స్మృతి యాత్రలోనే మాయ విఘ్నాలను వేస్తూ ఉంటుంది. ఇంత ఆసక్తి నాకుందా, కష్టపడుతున్నానా అని మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి. జ్ఞానం అయితే చాలా సహజం. 84 జన్మల చక్రమును తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. స్మృతి యాత్ర ముఖ్యమైనది. చివరి సమయంలో తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తు రాకూడదు. ఆదేశాలనైతే తండ్రి పూర్తిగా ఇస్తూనే ఉంటారు. స్మృతి చేయడం ముఖ్యమైన విషయం. మీరు ఎవరికైనా అర్థం చేయించగలరు. ఎవరు వచ్చినా కేవలం బ్యాడ్జ్ చూపించి అర్థం చేయించండి. అర్థసహితంగా ఉన్న ఇలాంటి మెడల్ ఎవరి వద్ద ఉండదు. మిలిటరీలో ఉన్నవారు కర్తవ్యాన్ని బాగా చేస్తే వారికి మెడల్ లభిస్తుంది. రాయ్ సాహెబ్ మెడల్ను చూసి వీరికి వైస్రాయ్ ద్వారా బిరుదు లభించింది అని అందరూ దానిని చూస్తారు. ఇంతకుముందు వైస్రాయ్ ఉండేవారు. ఇప్పుడైతే వారికి ఎటువంటి అధికారం లేదు. ఇప్పుడైతే ఎన్నో ప్రకారాల కొట్లాట్లు జరుగుతున్నాయి. మానవుల జనసంఖ్య చాలా పెరిగిపోయింది. కావున వారికి పట్టణాలలో భూమి కావాలి. బాబా ఇప్పుడు స్వర్గ స్థాపన చేస్తున్నారు. వీరంతా సమాప్తమై చాలా కొద్ది మంది మాత్రమే మిగిలి ఉంటారు.
భూమి లెక్కలేనంత ఉంటుంది. అక్కడైతే అంత క్రొత్తదిగా ఉంటుంది. ఆ క్రొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు పురుషార్థం బాగా చేయాలి. ఉన్నత పదవి పొందేందుకు ప్రతి మనిషి చాలా పురుషార్థం చేస్తాడు. పూర్తిగా పురుషార్థం చేయని వారు పాస్ అవ్వలేము అని భావిస్తారు. నేను ఫెయిల్ అవుతాను అని భావించి చదువును కూడా వదిలేసి వెళ్ళి నౌకరీలో చేరిపోతారు. ఈ రోజుల్లో ఉద్యోగాలలో కూడా చాలా కఠినమైన నియమాలు తయారు చేస్తూ ఉంటారు. మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. 21 జన్మల వరకు ఎప్పటికీ దుఃఖం యొక్క నామరూపాలు కూడా నాకు ఉండవు అని అలాంటి మార్గమును బాబా ఇప్పుడు మాకు తెలిపిస్తున్నారు అని మీకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, కేవలం స్మృతి యాత్రలో ఉండండి. వీలైనంత ఎక్కువగా స్మృతి చేసేందుకు రాత్రి సమయం అమృతవేళ చాలా బాగుంటుంది. చేత కాకపోతే పడుకొని కూడా స్మృతి చేయండి. కొందరికి మళ్ళీ నిద్ర వస్తుంది. వృద్ధులైనప్పుడు ఎక్కువ సమయం కూర్చోలేరు, కావున తప్పకుండా నిద్రపోతారు. పడుకొని తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. లోపల చాలా ఖుషి ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాలా చాలా సంపాదన ఉంది, ఇంకా సమయం ఉంది అని భావిస్తారు. కానీ మృత్యువుకు ఒక సమయం అంటూ లేదు. కావున తండ్రి అర్థం చేయిస్తున్నారు, స్మృతి యాత్ర ముఖ్యమైనది. అక్కడ పట్టణాలలో స్మృతి చేయడం కష్టం అవుతుంది. ఇక్కడికి వస్తే చాలా మంచి అవకాశం లభిస్తుంది. చింతించే విషయం ఏది ఉండదు. అందువలన ఇక్కడ చార్టును పెంచుకుంటూ ఉండండి. దీని ద్వారా మీలో గుణాలు కూడా బాగుపడుతూ ఉంటాయి. కానీ మాయ చాలా శక్తివంతమైనది. బయటి వారికి ఉన్నంత గౌరవం ఇంట్లో ఉన్న వారికి ఉండదు. అయినా ఈ సమయంలో అన్నయ్యల రిజల్ట్ బాగుంది. వివాహం చేసుకోమని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఏం చేసేదని చాలామంది కుమారీలు వ్రాస్తారు లెటర్. శక్తివంతమైన తెలివైన కుమారీలు ఎప్పటికీ ఇలా వ్రాయరు. ఒకవేళ వ్రాస్తే వారు మేకలు గొర్రెలు అని బాబా భావిస్తారు. మీ జీవితాన్ని రక్షించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. ప్రపంచంలో అనేక ప్రకారాలైన దుఃఖం ఉంది. బాబా ఇప్పుడు చాలా సహజంగా తెలుపుతున్నారు. పిల్లలైనా మీరు గొప్ప భాగ్యశాలురు, ఎందుకంటే మీరు గొప్ప తండ్రికి పిల్లలుగా అయినారు. తండ్రి ఎంత శ్రేష్టంగా తయారు చేస్తారు, అటువంటి తండ్రిని ఎంతగానో నిందిస్తూ వచ్చారు. అది కూడా చాలా చెడు నిందలు, చెప్ప నలవై కానంత తమో ప్రధానంగా అయిపోయారు. ఇంతకంటే ఎక్కువగా ఇంకెవరు సహిస్తారు? చెప్తూ ఉంటారు కదా, ఎక్కువగా సతాయిస్తే చంపేస్తాను అంటారు. ఇక్కడైతే తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. శాస్త్రాలలో అయితే అనేక కథలు వ్రాసేశారు.
బాబా చాలా సహజమైన యుక్తులు తెలుపుతున్నారు. కర్మలు చేస్తూ స్మృతి చేయండి, ఇందులో చాలా చాలా లాభం ఉంది. ఉదయమే లేచి వచ్చి స్మృతిలో కూర్చోండి, చాలా మజాగా ఉంటుంది. కానీ అంత ఆసక్తి లేదు. విద్యార్థుల ప్రవర్తనను బట్టి వీరు ఫెయిల్ అవుతారని ఉపాధ్యాయులు అర్థం చేసుకుంటారు. తండ్రికి కూడా వీరు ఫెయిల్ అవుతారు అని అర్థమవుతుంది. అది కూడా కల్పకల్పము ఫెయిల్ అవుతారు. ఉపన్యాసం చేయడంలో అయితే చాలా తెలివిగా ఉన్నారు. ప్రదర్శనలో కూడా చాలా బాగా అర్థం చేయిస్తారు, కానీ స్మృతి చేయరు. ఈ విషయంలో ఫెయిల్ అవుతారు. ఇది కూడా అగౌరవపరచినట్లు అవుతుంది. తమకు తామే అగౌరవపరుచుకుంటారు. శివబాబాకైతే అగౌరవం జరగదు. స్మృతి చేసేందుకు మాకు తీరికే లేదు అని ఎవ్వరూ చెప్పలేరు. బాబా అంగీకరించరు. స్నానం చేసేటప్పుడు కూడా స్మృతి చేయవచ్చు. భోజనం చేయనప్పుడు తండ్రిని స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా సంపాదన ఉంది. కొంతమంది పిల్లలు కేవలం ఉపన్యసించడంలో ప్రసిద్ధి చెంది ఉన్నారు. యోగం చెయ్యరు. అహంకారం కూడా క్రిందకి పడేస్తుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా శక్తిని తీసుకునేందుకు స్మృతి చార్టును పెంచుకోవాలి. స్మృతి చేసేందుకు పలు రకాల ఉపాయాలను రచించాలి. ఏకాంతంగా కూర్చొని విశేషంగా సంపాదనను జమ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, సతో ప్రధానంగా అవ్వాలి అనే తపన ఉండాలి. పొరపాట్లు చేయరాదు, అజాగ్రత్తగా ఉండరాదు, అహంకారం ఉండరాదు, సర్వీస్ చేయాలి అనే ఆసక్తి కూడా ఉండాలి. దీనితో పాటు స్మృతి యాత్ర కూడా చేస్తూ ఉండాలి. వరదానం, అంతా తండ్రికి సమర్పణ చేసి కమల పుష్ప సమానం అతీతంగా ప్రియంగా ఉండే డబల్ లైట్ భవ. తండ్రికి చెందిన వారిగా అవ్వడం అనగా బరువంతా తండ్రికి ఇచ్చేయడం. డబల్ లైట్ అంటే అంతా తండ్రికి సమర్పణం చేయడం. ఈ శరీరం కూడా నాది కాదు కనుక శరీరమే నాది కానప్పుడు ఇక నాది అంటూ ఏముంది? శరీరం కూడా నీదే, మనస్సు కూడా నీదే, ధనం కూడా నీదే అని మీరందరూ ప్రతిజ్ఞ చేశారు. అంతా నీదే అని అన్నప్పుడు ఇక బరువు దేని గురించి? అందువలన కమల పుష్పం యొక్క ఉదాహరణాన్ని స్మృతిలో ఉంచుకొని సదా న్యారా ప్యారాగా ఉండే డబల్ లైట్గా అయిపోతారు. స్లోగన్, ఆత్మీయతతో ఆవేశాన్ని సమాప్తం చేసి శరీరం యొక్క స్మృతి నుండి స్వయాన్ని కరిగించుకునే వారే సత్యమైన పాండవులు.
పాండవులు పర్వతాల పైకి వెళ్ళి కరిగిపోయారు అని అంటారు కదా, దాని గురించి బాబా చెప్తూ ఉన్నారు. ఆత్మీయతతో ఆవేశాన్ని సమాప్తం చేసుకొని శరీరం యొక్క స్మృతి నుండి, అంటే మర్చిపోయేవాళ్ళు శరీరాన్ని, దేహ అభిమానం లేనటువంటి వారు సత్యమైన పాండవులు. అవ్యక్త ఇషారా. సదా ప్రీతి బుద్ధి కలిగి విజయ రతన్గా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సదా బాబా జతను అనుభవం చేస్తూ ఉన్నట్టయితే విజయిగా కాగలరు. ఎందుకంటే జతలో ఉండేటటువంటి అనుభవి ఆత్మ బాబా యొక్క ప్రేమలో లవలీనై ఉంటారు. వారు ఎవరి ప్రభావానికి, ఎటువంటి ప్రభావానికి లోను కారు. సదా సమర్థ బాబా యొక్క సాంగత్యము ద్వారా సమర్థాత్మ సదా మాయనే ఛాలెంజ్ చేసి విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు. మాయ రావడం ఏమీ గొప్ప మాట కాదు, కానీ తన రూపాన్ని చూపించకుండా ఉన్నప్పుడే మిమ్మల్ని విజయీలు అంటారు. ఓం శాంతి.